స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక గుప్పెడు పల్లీలు అయితే వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత సైడ్కి తీసేసుకోవాలి. మళ్ళీ పొయ్యి మీద పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక ఐదు పచ్చిమిర్చి, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఒక మూడు ఎండుమిర్చి, కొంచెం శనగపప్పు, వన్ స్పూన్ ధనియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలి దోరగా. పోపు వేగిన తర్వాత వేగించుకున్న పల్లీలు వేసుకోవాలి. వేసుకొని ఒక వన్ మినిట్ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక సైడ్కి తీసేసుకుందాం. పోపు సైడ్కి తీసేసుకున్న తర్వాత ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని దీంట్లో ఇప్పుడు ఉప్పు వేసుకుంటున్నాను. పచ్చళ్ళకి కల్లుప్పు అయితే టేస్ట్ వస్తుంది. కొంచెం పసుపు, నెక్స్ట్ కొంచెం చింతపండు వేసి మొత్తం కలిపేసుకొని మగ్గే వరకు మూత పెట్టుకొని స్లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. పళ్ళే కాదు కాయలతో కూడా పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా మగ్గేంత వరకు కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీ, అలానే చాలా టేస్టీ కూడా ఉంటాయి. పళ్ళే కాదు కాయలు కూడా ఇలా చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటాయి. అప్పుడప్పుడు ఒక్కొక్కసారి ట్రై చేస్తుండాలి. ఇది చపాతీకి, ఫుల్కా, రైస్లోకి అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇది మగ్గేంత వరకు అయితే ఇలా మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఫుల్ హెల్దీ పచ్చడి. ఇందులో మీకు కావాలంటే కొంచెం ఇంగు కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. పోపు అయితే చల్లగా అయింది కదా, ఇదైతే మిక్సీ జార్లో వేసుకొని ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. చూడండి మగ్గిపోయింది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకోవాలి. స్టవ్ బంద్ చేసుకొని ఇదైతే చల్లగా చేసుకోవాలి. పోపు చల్లగా అయింది కదా, ఇదైతే ఇప్పుడు మిక్సీ పట్టుకుంటున్నాను. ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా అవసరం లేదు, కొంచెం ఇలా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఈ చల్లగైన చల్లగైంది కదా టమాటా పీసెస్, ఇవి చల్లగైనవి మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి.
ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా అయితే మిక్సీ పట్టద్దు, ఇలా పడితేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇలా కూడా తినేసుకోవచ్చు. ఇంకా కావాలంటే ఎక్స్ట్రా టేస్ట్ కోసం పోపు పెట్టుకోవాలి. ఇలా కూడా కావాలంటే తినేయచ్చు. స్టవ్ పైన ఇప్పుడు చిన్న బౌల్ పెట్టుకొని పెట్టి స్టవ్ పైన ఈ పోపు వేసిన బ్లౌజే స్టవ్ పైన ఈ పోపు వేసిన బౌలే పెడుతున్న పెట్టి ఆయిల్ వేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేడయ్యాక రెండు వెల్లుల్లి రెబ్బలు, ఒక రెండు పచ్చిమిర్చి, కొంచెం శనగపప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం కరివేపాకు వేసి కలిపేసుకోవాలి. పోపు మంచిగా వేగిన తర్వాత ఈ పచ్చడిని దీంట్లో వేసుకోవాలి. పోపు వేగింది కదా, ఈ పచ్చడిని దీంట్లో వేసేసుకోని స్టవ్ బంద్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తము పచ్చడి కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఈ పచ్చడి కనుక వేడి వేడి అన్నం కానీ, రోటీ కానీ, చపాతీ కానీ ఏదైనా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఇడ్లీతో కూడా తినొచ్చు, ఉప్మాతో కూడా తినుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ ఇష్టంగా తింటారు. ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. ఓకేనండి, వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్. చూసారు కదా టమాటా కాయ పచ్చడి. ఈ వీడియో మీ అందరికి నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ అయితే చూడండి చేయండి. తప్పకుండా ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. Thanks for watching.